సత్య డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలో అది చూసిన వాళ్ళ అత్తయ్య, ఆగు, ఏం మొహం పెట్టుకొని మాకు వడ్డిస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ అత్తయ్యని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య క్రిష్ వైపు చూసి, ఏంట్రా నువ్వు అలా ముచ్చుమొహం వేసుకొని కూర్చొని ఉండిపోయావు, తనకి ఏదో ఒక విధంగా బుద్ధి చెప్పాలి కదా, మీ నాయనకే ఎదురు తిరిగిన మనిషితోని నువ్వు ఎలా ఉంటున్నావు నాకు అర్థం కావటం లేదు, నువ్వు ఏదో ఒకటి చేసి దానికి బుద్ధి చెప్పరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ మాత్రం, నేను ఎంతగానో నచ్చజెప్పి చూశాను కానీ సత్య వినుకోవటం లేదు, అలాగే వాళ్ళ నాన్న కూడా వచ్చి తనకి నచ్చజెప్పారు కానీ తను వినటం లేదు, తన విషయంలో తను మాత్రం చాలా గట్టిగానే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, అవునా నీకేమీ అర్థం కావటం లేదా, నీకు ఏమీ అర్థం కాలేనప్పుడు నువ్వేం చేయాలో తెలుసా, అది ఉంది కదా దాన్ని పుట్టింటికే పంపించేయి, నీ మాట వినలేనప్పుడు అది ఇక్కడే ఉండి ఏమీ అర్థమో చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ సత్య వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ క్రిష్ వాళ్ళ అమ్మ మాత్రం, అవునరా నీ మాటను వినని మనిషితో నువ్వెందుకు జీవించడం, నువ్వు మీ తన పుట్టింటికే పంపించేయి, నీ మాట వినలేనప్పుడు ఎందుకు ఇక్కడ ఉండి కూడా వేస్ట్ కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. అది చూసిన వాళ్ళ అమ్మ మాత్రం, ఎందుకు అంత సైలెంట్గా ఉండిపోయావు, ఏదో ఒకటి చెయ్యి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.